Luxettipet పట్టణంలోని గోదావరి రోడ్డుకు చెందిన ఇద్దరు చిన్నారులు కాలం చెల్లిన శీతల పానీయాలు తాగి అస్వస్థతకు గురయ్యారు. గోదావరి రోడ్లోని కరిమల కిరాణా దుకాణంలోని ఓ వ్యక్తి మూడు మజా బాటిళ్లను కొనుక్కొని ఇంటికెళ్లి వారి పిల్లలకు తాగించడంతో వారు వాంతులు చేసుకోవడం జరిగింది. ఇది గమనించిన వ్యక్తి తాను కొన్న బాటిళ్లపై డేట్ చూడగా అవి కాలం చెల్లినట్టుగా గుర్తించాడు. వెంటనే బాధితుడు పోలీసులకు సమాచారం అందించడంతో పాటు దుకాణం యజమానిని నిలదీశాడు. గతంలో కూడా పలుమార్లు ఇదే దుకాణంలో కాలం చెల్లిన సామాగ్రి అమ్ముతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదంటూ స్థానికులు ఆందోళన చేపట్టారు. ఇది గమనించిన దుకాణం యజమాని కాలం చెల్లిన శీతల పానీయాలను పక్కనే ఉన్న మోరీలో పారబోస్తూ ఉండగా స్థానికులు అడ్డుకున్నారు. అక్కడకు చేరుకున్న స్థానిక ఎస్ఐ సురేష్ ఆందోళనకారులకు నచ్చజెప్పడంతో పాటు దుకాణానికి తాళం వేసి ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇచ్చాడు. ఫుడ్ సేఫ్టీ అధికారుల నివేదిక ప్రకారం తదుపరి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో బాధితులు అక్కడి నుండి వెళ్లిపోయారు.
వేస్తాడు, గ్రూప్లో వేస్తాడు. ఎవరికి వచ్చిందా?
ఆయన పట్టకుండా ఆయన కట ఇక్కడ మాట్లాడే అల్లుడు అవుతాడు. బావ బామ్మ బావ.
ఎవరు? బాబా రాగు చెప్తా.
అమ్ముతావు నువ్వు లోకల్ వాడివి, నువ్వు చూసుకోవాలి. అది నువ్వు ఇట్లా అమ్మితే ఎట్లా చెప్పు? ఐదు నెలల
ఎన్ని సంవత్సరాలు నేను నేను భాష ఉన్నప్పుడు నేను చూస్తాను. నేను
సరే, ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లం ఏంది?
అప్పటి నుంచి ఎట్లా అవుతుందా చెప్పు.
ఆయనకి ఒక ఆల్రెడీ ఐదు నాలుగైదు సార్లు.
కింద నాలి ఉన్నది, నాలి.
నీకు నీ నీకు ఇట్లనైతే నువ్వు ఊరుకుంటావానే?
మీ మీ బాబు మీ బాబుకి ఇట్లానే దూకుంటావా?
పడేస్తాను కానీ
మీ కొడుకు అయితే ఇవి దూకుంటావా?
బయటికి రా.
అందరి బాబులు ఉన్నారు ఇక్కడ, అందరు కొడుకులు ఉన్నారు, అందరు.
కూర్చొని తా.
ఆల్రెడీ వీళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చి ఫ్లష్ చేయాలి. వీళ్ళకి రెండు మూడు సార్లు జరిగిందట సార్ ఇక్కడ షాపుల్లో.
రవాణా ఇటు.
బండి క్లియర్ చేయండి ఫస్ట్.
లక్సెట్టిపేట టౌన్లో ఈ కిరాణం షాప్ ఏదైతే సినానా నడిపిస్తున్నారో ఇందులో ఇప్పటి నుంచి కాదు, దాదాపు సంవత్సరం నుంచి ఇటువంటి ప్రవర్తన జరుగుతున్నది. ఏమంటే వీళ్ళు సామాన్లు అమ్ముతున్నారు, మొత్తం డూప్లికేట్ ఉన్నది, మళ్ళీ డేట్ అయిపోయిన సామాన్లు అమ్ముతున్నారు. లాస్ట్ మంత్ నేను తీసుకున్న థమ్స్అప్ వన్ మంత్ బ్యాక్ ఉండే, నేను చూసుకోకుండా తాగినా అడ్మిట్ అవుడైంది హాస్పిటల్లో. ఇట్లానే ఇప్పుడు కూడా మళ్ళీ జరిగింది. వన్ మంత్ బ్యాక్ మా మా అన్న కూడా బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నాడు, అది కూడా వన్ మంత్ బ్యాక్ది ఎక్స్పైర్ అయిపోయింది. అట్లనే సామాన్ అమ్ముకుంటున్నారు. ప్రతిసారి ఇక్కడ వచ్చి కంప్లీట్ చేసినప్పుడు ఏదో వాడపళ్ళు ఉన్నారు కాబట్టి మాట తీయద్దని మేము వదిలేసినాం. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అదే రిపీట్ జరిగింది. చిన్న పిల్లాడు ఇప్పుడు థమ్స్అప్ తాగిండు, ఆయన కూడా వామిటింగ్ చేసుకుంటాను. ఇట్లనే ఏదో ఒకటి సీరియస్ ఇష్యూ అయ్యి ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ఇది దీనికి చర్యలు తీసుకోవాలి. ఇది ఒక్కటి కాక ఫ్రిడ్జ్ మొత్తం నిండా అదే వస్తువులు ఉన్నాయి. మీరందరూ ఎవరికి ఫోన్ చేసినా వచ్చి మాట్లాడేటోళ్ళు లేరు. చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం అందరికి.
న్యాయం న్యాయం.